నమస్తే, welcome to T V four Telugu news. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ ప్రాథమిక పాఠశాలలో జనవరి మూడవ తేదీ స్థానిక ప్రధానోపాధ్యాయుడు ఎస్ సాంబశివుడు ఆధ్వర్యంలో సావిత్రి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని ఆమె చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ జన్మదినాన్ని వేడుకల్లో ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయ బృందం వారు G Maheshwari, Shaheen Begum, B Lavanya, G Shailaja, S Kanthi Kiran విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మహారాష్ట్రలోని సతారా జిల్లా నయగావ్ అనే గ్రామంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ తేదీన జన్మించారు. ఆమె తన తొమ్మిదవ ఏట పన్నెండేండ్ల జ్యోతిరావు పూలేతో పద్దెనిమిది వందల నలభైలో వివాహమాడింది. ఆమె నిరక్షరాస్యులుగా ఉన్న ఆమెకు భర్త జ్యోతిరావు పూలే మొదటి గురువు. జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతో ఇంట్లోనే అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలైంది. ఆమె భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చరిత్రకెక్కింది. ఆమె జ్యోతిరావు పూలేతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటవ తేదీన పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాల ప్రారంభించడం జరిగింది.
టీచర్లు మాట్లాడేటప్పుడు శ్రద్ధగా వినాలి. Fourth class, third class, fifth class ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడిన విషయాలే మీరు మళ్ళీ చెప్పాలి కదా. టీచర్లు చెప్పిన ఇంతకు ముందు టీచర్లు చెప్పినా నేను చెప్తున్నా, నేను వేరే ఏం చెప్పకొచ్చిన. ఆడపిల్లల గురించి మేడం అడిగింది కదా, ఆడపిల్లలు అంటే ఎవరు అని ఇట్లా అడగంగానే మీరు ఏమన్నారు? బాయ్సా గర్ల్సా అని మేడం అడిగితే గర్ల్స్ అని చెప్పి చెప్పిరా మీరు? అంటే ఆడపిల్లలు కూడా చదువుకోవాలని చెప్పింది కదా. ఇప్పుడు పాట కూడా ఉన్నది కదా, మధుప్రియ పాట పాడింది తెలుసా ఎవరికైనా? పాడతారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. విన్నరా ఎవరన్నా? ఆ మరి మీరు ఆ పాట పాడితే మేడం ఓకే అంటుండే, మీరు ఎవరు రాలేరు. స్త్రీల గురించి పాట పాడమన్నది, లేదంటే దేశభక్తికి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించి పిలిచింది కదా, మీరు అప్పుడు రాలేరు. మరి వచ్చి ఆ పాట పాడితే మీ పేరాడ రాసుకుంటుంది, పేరు రాసుకుంటారు. ఇప్పుడు సైలెన్స్ గా వాడు వింటున్నాడు కదా, ఎవరెవరు వింటున్నారా అని ఇక్కడ రాస్తున్నారు. ఎవరెవరు శ్రద్ధగా వింటున్నారో టీచర్లు ఏం చేస్తున్నాడా, మీ పేర్లు రాసుకొని వీళ్ళు క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థులు కాబట్టి వీళ్ళు రేపటి తరం లోపల టీచర్ల వాళ్ళ ఆదర్శంగా అవుతారు అని పిల్లలను ప్రోత్సహిస్తారు. ఎప్పుడు? ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత నేను మాట్లాడగానే మిమ్మల్ని స్టేజ్ మీద పిలవంగానే మీ ప్రైజ్ ఇస్తుంటే చప్పట్లు కొడుతుంటాం. ఏం చేస్తాం మేము? చప్పట్లు కొడుతుంటాం. అంటే ఈరోజు ఇక్కడ బోర్డు మీద రాసిన అంశమే కాకుండా ప్రపంచం లోపల లేదా దేశం లోపల గొప్ప గొప్ప వాళ్ళు జన్మించి చరిత్ర లోపల వాళ్ళకంటూ కొంత ఎంతో కొంత స్థానాన్ని సంపాదించుకున్నారు అంటే మంచి పనులు చేసిండ్రు.
సంఘాన్ని సంస్కరించడము, సంఘాన్ని సంస్కరించడం అనే పదాలను కూడా వాడడం జరిగింది. కాబట్టి ఏముందంటే గొప్ప వాళ్ళు ఈ లోకం కోసం బతుకుతారు కాబట్టి పిల్లలు ఏముందంటే ఆ గొప్ప వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళ అడుగుజాడల్లో నడిస్తే మనం కూడా ఈ దేశంలో జన్మించిన దానికి మన జన్మ అనేది సార సార్థకమవుతుంది. లేకపోతే సాల గ్రామ నగరిలో గులకరాయి వల్ల ఎట్టురా పుట్టిన ఈ తల్లి కడుపున. తల్లి అంటే ఎవరు? మదర్ ల్యాండ్ ఆఫ్ ఇండియా, భారత మాత, జయ జయ మాత, భారత్ మాత జనవనం రోజు అన్నారా? ఆ ఈ దేశంలో జన్మించిన దానికి ఇప్పుడు ఇక్కడ చరిత్రాతులైనటువంటి సావిత్రిబాయి పూలే వలె మనం కూడా వాళ్ళ నుంచి నేర్చుకొని వాళ్ళ అడుగుజాడల్లో నడిస్తే మన జన్మ ధన్యమవుతుంది. లేదంటే మహాసముద్రంలో ఇప్పుడు గులకరాయి ఉంటది కదా, దాంతో నీకు లాభం లేదు, సమాజానికి లాభం లేదు. లేదంటే తెలుగు పద్యం లేదా, పుట్టలో నా చెల్లెలు పుట్టవా గిట్టవా ఉన్నది కదా, ఆ పద్యం అయితే వస్తుంది కదా, అదంటే రాదు. అట్లా ప్రతి వ్యక్తి కూడా ఏముండదంటే చాలా శ్రద్ధగా చదివి మీరు కూడా గొప్ప అవుతారని ఆశిస్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు మీరు సైలెంట్ ఉంటే మీకు ప్రైజ్ ఇస్తాం.